నమస్తే, welcome to A V news. Rajendranagar లో భార్య న్యాయ పోరాటం. హైదర్గూడలో భర్త ఇంటి ముందు బైఠాయింపు. తన కొడుకుతో కలిసి న్యాయ పోరాటానికి దిగిన భార్య అలైక్య. అవిటి వాడికి జన్మనిచ్చిన అలైక్య అవిటి కొడుకును కన్నావంటూ చేరదీయని భర్త. అవిటి కొడుకును వదిలేసి నా ఇంటికి రావాలని పట్టుబట్టిన భర్త బీటుకూరి ఉదయ్ భాస్కర్. బాధితురాలి కుటుంబ సభ్యులకు భర్త కుటుంబ సభ్యులకు మధ్య వాగ్వాదం.
మనకి ఇద్దరు పోలీసులు
మ్యారేజ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో అయింది. బాబు టూ థౌజండ్ సిక్స్టీన్లో. బాబు mental, physical disable, physically challenge. They was not happy with my child. See, అది నా ఒక్క రెస్పాన్సిబిలిటీ కాదు సార్. బేబీ సార్ ఉదయ్ భాస్కర్.
మీ భర్త పేరు ఏం పేరు? ఏం పని చేస్తాడు?
ప్రజెంట్ నాకు తెలియదు, అప్పట్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
ఏమంటాడు మీ భర్త?
He don't want to join my child, but he want to join me join me but I'm not accept accepting that.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబుతో సహా యాక్సెప్ట్ చేసి I'm happy.
హ్మ్.
Without my baby I cannot join with his family.
హ్మ్.
మరి ఏమైనా ఫిర్యాదు చేసారా?
నేను ముందు సాఫ్ట్గానే వెళ్ళడానికి ట్రై చేశాను. అంటే ఫ్రమ్ సెవెన్ ఇయర్స్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కాల్ చేస్తూ ఒక ఒక మీటింగ్ పెట్టండి, ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి అట్లీస్ట్.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు దేనికి రెస్పాండ్ అవ్వట్లేరు.
హ్మ్.
మీటింగ్ వద్దు, కోర్టులోనే చూసుకుందాం, కోర్టులోనే చూసుకుందాం. కోర్టు నడవబట్టి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ దాదాపు.
అక్కడ కూడా ఇదే రొటీన్. ఇంకా కోర్టుకి వెళ్ళడం, రావడం, పిటిషన్స్ వేయడం, కౌంటర్ వేయడం, ఇదే జరుగుతుంది. Nothing nothing is happening.
అంటే మీరు అనుకుంటున్నారు.
ఎవరైనా సరే నా బేబీకి నాకు జరిగినట్టు ఏ అమ్మాయికి కూడా జరగద్దు.
హ్మ్.
ఫిజికల్లీ మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కూడా They have right.
హ్మ్. హ్మ్.
మీరు శ్రీకర్ ఉపకార్ ఉపకార్కి వెళ్తే ఎంతమంది పిల్లలు ఉంటారు అక్కడ కూడా ఎంతమంది లేడీస్ ఫేస్ చేస్తున్నారు నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Fathers were in-laws fathers and they're not happy with with the children.
హ్మ్.
అది తప్పు.
హ్మ్.
బేబీ పుట్టడం అనేది బోత్ మదర్ అండ్ ఫాదర్ది ఇన్వాల్వ్మెంట్, ఒక్క మదర్దే ఉండదు కదా సార్.
హ్మ్.
హస్బెండ్ వైఫ్ కలిస్తేనే బేబీ.
హ్మ్. హ్మ్.
ఓకే, నా నేనేం నేనేం చెప్పబోతున్నా అంటే నా నాకు జరిగినట్టు ఎవరికి కాకూడదు, నా బేబీకి జరిగినట్టు.
అవును.
ఓకే, తను జాయిన్ చేసుకోకపోయినా సరే, నన్ను నా బేబీని నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు, నెక్స్ట్ ఏ అమ్మాయికి ఇలా జరగకూడదు అని చెప్పేసి that's it.